ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే తొమ్మిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనాలు అపోస్తలుల కార్యముల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతుపిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా మీకు మేలు. రెండో లేఖన భాగం తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం. నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనము. మూడో లేఖన భాగం యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఇహలోక మాలిన్యము తనకంటకుండా తను తాను కాపాడుకొనవలెను. వ్యాఖ్యానాంశం: మనలను మనము భద్రము చేసుకోవలెను. వ్యాఖ్యానాంశం: మనలను మనము భద్రము చేసుకోవలెను. వ్యాఖ్యానం: తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఒక అద్భుతమైన ప్రార్థన కనబడుతుంది. ఎట్లనగా, సమాధానకర్తయగు దేవుడే మిమ్మను సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. ఈ అద్భుతమైన ప్రార్థన దేవుడు మన జీవితాలలో కార్యం చేస్తున్నాడు అను నమ్మకమును మనకు కలుగజేస్తుంది. దేవుడే మనలను కాపాడినెడల మనలను కదిలించువాడెవడు? దేవుడిచ్చు సంపూర్ణమైన కాపుదలతో పాటు మనము కూడా మనలను మనము భద్రము చేసుకోవలసి ఉన్నదనే సూచన నేటి మన ధ్యానవచనములో తెలియజేయబడింది. క్రొత్తగా విశ్వాసులైన వారు అసత్యమైన మతములను విడిచిపెట్టవలెననియు, దేహమునకు ప్రాణాధారమైన రక్తమునకు విలువనివ్వాలనియు, జారత్వమును విడిచిపెట్టవలెననియు అపోస్తల కార్యముల గ్రంథం పదిహేనో అధ్యాయములో హెచ్చరిక ఇవ్వబడి ఉన్నది. పరుల పాపములలో పాలివారము కాకుండా వారికి దూరముగా ఉంటూ పవిత్రులముగా ఉండునట్లు మనలను మనమే భద్రము చేసుకోవాలని తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయములో హెచ్చరిక ఇవ్వబడి ఉన్నది. పిమ్మట మనము క్రియలలో కూడా నీతిని కలిగి ఉండాలంటే ఇహలోక మాలిన్యము అంటకుండా మనలను మనమే కాపాడుకోవాలని యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో మనం నేర్చుకుంటాం. ఇది దేవుడు చేయవలసిన పని అని మనం అనుకుని ఉండవచ్చును. నిజమే, మన ప్రభు అయిన యేసు కూడా లోకములో ఉన్నప్పుడు మనలను కీడు నుండి లేక దుష్టుని నుండి తప్పించమని తండ్రికి ప్రార్థించినట్లు యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేను వచనంలో మనం చూడవచ్చు. అయినను మనము ఇహలోక మాలిన్యమును గుర్తించి దాని మరకలు మనకు అంటకుండా ఉండునట్లు మెలకువ కలిగి ఉండాలని యాకోబు తన పత్రికలో మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం పదిహేనో వచనంలోని మాటలను పోల్చి చూడండి.
ఈ సందర్భంలో యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలోని మాటలు అతికినట్లుగా సరిపోతాయి. ఎట్లనగా, దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనక దుష్టుడు వానిని ముట్టడు. ఈ విధంగా మనం మన సాక్ష్యమును కాపాడుకొనుటలో జాగరూకులమై ఉండాలని హెచ్చరించబడుచున్నాం. అయినప్పటికీ ఈ విధంగా మెలకువ కలిగి ఉండుటలో మనం అలసిపోకుండునట్లు ఆదరణతో కూడిన మరొక హెచ్చరిక కూడా ఇవ్వబడింది. అదేమంటే, యూదాపత్రిక ఇరవై ఒకటో వచనంలో రాయబడినట్లుగా దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. చెడుతనమును విడిచిపెట్టాలి. అంతేగాక దేవుని ప్రేమలోని వెచ్చదనము కూడా క్రైస్తవుని త్రోవకు వెలుగుగా ఉంటుంది. మనము ఆయన ప్రేమలో నిలిచి ఉన్నప్పుడు మనలను పవిత్రులనుగా కాపాడుకొనుటకు అవసరమైన శక్తిని, ఉద్దేశమును కూడా కనుగొనగలం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.